Nani హీరోగా నటిస్తున్న పారడైజ్ సినిమాలో ఇప్పుడు ఒక పేరు చర్చలో ఉంది. ఆమె ఎవరో కాదు, మిస్టర్ బచ్చన్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన భాగ్యశ్రీ. ఆ సినిమా పెద్దగా ఆడకపోయినా ఆమె గ్లామర్ మాత్రం ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. అందుకే సినిమాలు ఫ్లాప్ అయినా అవకాశాలు మాత్రం వరుసగా వస్తున్నాయి. ఇప్పుడు నాని సినిమాలో ఆమె ఓ కీలక పాత్రలో కనిపించనుందనే టాక్ వినిపిస్తోంది. ఇది హీరోయిన్ రోల్ కావచ్చు, లేక మరో ప్రాముఖ్యత ఉన్న పాత్ర కావచ్చు. ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయినా ఈ అవకాశం మాత్రం ఆమెకు మంచి టర్నింగ్ అయ్యేలా కనిపిస్తోంది. ఈ ప్రాజెక్ట్కి డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల. దసరా లాంటి మాస్ హిట్ తర్వాత నానితో వస్తున్న సినిమా కావడంతో ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి. అలాంటి సినిమాల్లో భాగ్యశ్రీ లాంటి కొత్త ఫేస్ ఓ సర్ప్రైజ్ అవ్వచ్చు. ఇదివరకు భాగ్యశ్రీ విజయ్ దేవరకొండ సరసన కింగ్డమ్ సినిమాలో నటించింది. ఆ సినిమా రిలీజ్కు సిద్ధంగా ఉంది. అలాగే రామ్, దుల్కర్ సల్మాన్ సినిమాల్లో కూడా కనిపించనుంది. భాగ్యశ్రీ కెరియర్ మొదలైంది మిస్టర్ బచ్చన్ సినిమాతో. అయితే ఆ సినిమా పెద్దగా ఆడలేదు. కానీ ఇప్పుడు ఆమెకు అవకాశాలు మాత్రం బాగా వస్తున్నాయి. కానీ ఇండస్ట్రీలో నిలిచిపోవాలంటే ఒక్కటే మార్గం, హిట్ అందుకోవాలి. అందముంటే చాలు అనుకునే రోజులు ఇక లేవు. సక్సెస్ లేకపోతే ఎంత అందమున్నా ఉపయోగం లేదు. ఇప్పుడు భాగ్యశ్రీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుందో చూడాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.